Hello everyone, welcome to my channel. So ఈరోజు Sunday Sunday special mutton dum biryani. So ఎప్పుడు చికెన్ అయినా, సో అందుకే ఈసారి మటన్ ట్రై చేద్దామని మటన్ దమ్ బిర్యానీ ట్రై చేసామన్నమాట. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. మటన్ని మంచిగా బాగా వాష్ చేసి పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ అండ్ మ్యాగ్నెట్ కోసం ఒక స్పూన్ పసుపు అండ్ ఒక spoon salt and two tablespoons కారం. సో మీరు కొంచెం స్పైసీ తింటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ అండ్ పచ్చిమిర్చి పేస్ట్, ఇది పచ్చిమిర్చి ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి గ్రైండ్ చేసేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అండ్ మసాలా ఒక టూ స్పూన్స్ అండ్ మిక్స్ చే మనం ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, సో ఆ ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ అది ఆ ఆయిల్ వేసాక ఒక ఒక్కసారి బాగా మిక్స్ చేయాలి. అండ్ ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ సో ఒక కప్, సో హాఫ్ కప్ అలా వేసుకోవాలి. సో ఎక్కువ వేస్తే టేస్ట్ మారిపోతుంది. సో హాఫ్ కప్ సరిపోతుంది. అండ్ హాఫ్ కప్ కొత్తిమీర అండ్ హాఫ్ కప్ పుదీనా. కొత్తిమీర పుదీనా వేసాక అండ్ హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. మేము ఒక half hundred grams around hundred grams పెరుగు వేస్తున్నాము. అండ్ ఒక ఫు ఫుల్ లెమన్ జ్యూస్ వేయాలి. అండ్ ఇక్కడ స్క్వీజ్ ఫుల్ లెమన్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. సో మిక్స్ చేసిన దాన్ని అరౌండ్ టూ అవర్స్ మ్యారినేట్ చేయాలి. సో అలా పక్కన పెట్టేసుకోవాలి, ఫ్రిడ్జ్లో అవసరం లేదు, నార్మల్గా పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది ఒక టూ అవర్స్. వీడియో మిస్ అయింది రైస్ది. నార్మల్గా మనం బగారన్నం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వన్ ఇంకొక వీడియో కూడా మిస్ అయింది. మనం మిక్స్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అదైతే మనం మనం ఏ ఎందులో బిర్యానీ చేయాలనుకుంటున్నామో అదే అదే గిన్నెలో మటన్ ఒక థర్టీ మినిట్స్ కుక్ చేయాలి. ఇక్కడ మేము ఆల్రెడీ మటన్ అనేది ఒక థర్టీ మినిట్స్ కుక్ చేసాము. సో కింద ఫస్ట్ లేయర్ మటన్ అండ్ పైన రైస్ వేసాము. అండ్ నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం గీ వేసాము. చూడండి, ఒక one two spoons ghee. Biryani taste మాత్రం నిజంగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ప్రాసెస్ పెద్దగా అనిపిస్తుంది, బట్ టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. సో మనం ఇలా లేయర్ లేయర్స్గా సో రైస్ అనేది వేసుకోవాలి. రైస్, ఫ్రైడ్ ఆనియన్స్, ఆయిల్ అలా. ఫస్ట్ నుంచి వీడియోస్ అన్నీ బాగానే తీసాం, బట్ లాస్ట్ వీడియోస్ కొన్ని మిస్ అయ్యాయి. అవి ఎలా మిస్ అయ్యాయో తెలియదు, వీడియో షూట్ చేసామో లేకపోతే డిలీట్ చేయ అయ్యాయో అర్థం కాలేదు. సో అందుకే నేను ప్రాసెస్ కూడా కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
సో ఇలా మొత్తం కంప్లీట్ మనం కుక్ చేసిన రైసెస్ వేసుకోవాలి. సో ఇది almost around two kgs of rice అన్ అనమాట. సో మా ఫ్యామిలీ రిలేటివ్స్ వస్తున్నారని చెప్పేసి మేము మటన్ బిర్యానీ ప్రిపేర్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి main saffron colour, food colour add చేస్తున్నాము. సో ఈ ఫుడ్ కలర్ వల్ల కొంచెం కలర్ఫుల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది జఫ్రానీ ఫుడ్ కలర్. సో ఇది మనకి సూపర్ మార్కెట్స్ are బయట ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇంకా లాస్ట్లో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. గీ కొంచెం యాడ్ చేసేసి ఫాయిల్ కవర్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నాం. ఫాయిల్ కవర్ బదులు మనం మూత పెట్టేసి చపాతీ పిండి ఆర్ మైదా పిండి ఏదైనా అది యూజ్ చేసి దాని మీద వెయిట్ పెట్టి దమ్ అనేది చేసుకోవచ్చు. సో మేము ఇక్కడ ఫాయిల్ కవర్ యూజ్ చేస్తున్నాము. అండ్ మన బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం వావ్, నిజంగా చాలా బాగుంది. అందరికీ బాగా నచ్చింది బిర్యానీ. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇది ఈరోజు video. Thank you for watching. Please do like, share and subscribe to our YouTube channel. See you in next video. Bye guys.